నమస్తే. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతున్న తరుణంలో brs శ్రేణులు విమర్శిస్తున్నటువంటి అంచనాలు చాలా శృతిమించిపోతున్నాయి. వారి మొత్తం మీద చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఎన్ని ఎన్ని రోజులు కూడా నిలవదు అని చెప్పేసి అంటున్న వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఇక మొన్నటికి మొన్న కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేయడం, ఆ తర్వాత గొంతులు లేవడం అనేది జరుగుతుంది. ఓ సరే, ఇదంతా ఒక రకంగా ఉంటే కాంగ్రెస్ సీనియర్ నాయకులు kotha najireddy గారు మనతో ఉన్నారు. అయితే ప్రభుత్వ పరిపాలన ఏ రకంగా ఉంది, పార్టీ brs పార్టీ శ్రేణులు అంటున్న మాటలు ఎంతవరకు నిజమో ఒకసారి వీరిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు brs పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము తొందరలోనే కుప్పకూలిపోతుందని చెప్పేసి కా brs శ్రేణులు అంటున్నారు, నిజమే అంటారు అది?
నమస్తే. ఇప్పుడు ఆ అనేవాళ్ళకు కొంచెము ఇంగిత జ్ఞానము తెలివి ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్కు మెజార్టీ వచ్చింది. ఇప్పుడు brs, బీజేపీ, ఎంఐఎం కలిసినా కానీ కాంగ్రెస్ కన్నా ఎక్కువ ఉండవు సీట్లు. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇళ్ళకెళ్ళి తీసుకుందామని కొనుక్కుందామనా? అంటే ఒక ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలదోద్దామని వీళ్ళ ఇంటెన్షనా? ఒకవేళ కాంగ్రెసు మా సీఎం గారు అలా అనుకుంటే ఇప్పటి వరకు brs సగం ఖాళీ అయ్యేది. కానీ మాకు ఆ ఆలోచన లేదు, మా సీఎంకు అటువంటి ఆలోచన లేదు. గవర్నమెంట్ సరిగ్గా పరిపాలించాలి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చేయాలనేది మా సీఎం గారి ఆలోచన.
ఇప్పుడు ఆరు ఆరు గ్యారంటీలు అమలు దిశగా ఇది కాంగ్రెస్ పోతుంది. ఈ ఆరు గ్యారంటీలు అసలు సక్సెసే కాదు, ఎలా సాధ్యం అవుతుంది, మా వల్లనే కాలేదు మీ వల్ల ఎలా అవుతుంది అని చెప్పేసి సూటిగా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి ఎట్లా ఎలా ముందుకు పోతుంది?
ఆ ప్రశ్నించే వాళ్లకు కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి వంద రోజులు కూడా కాలేదు. మా సీఎం గారు గవర్నమెంట్ రాకముందు వంద రోజులు అమలు చేస్తామని హామీ ఇచ్చాడు. అయితే రాగానే నెల రోజులు కాకముందే రెండు హామీలు అమలు చేసిండు. ఇంకా రెండు హామీలు నిన్న క్యాబినెట్లో డిసిషన్ తీసుకున్నారు. బహుశా అవి ఇంకొక ఈ ఎనిమిది పది రోజులలో పబ్లిక్ వచ్చేస్తాయి. నాలుగు గ్యారెంటీలు అవుతాయి. ఇంకా రెండు గ్యారెంటీలు ఇంకా రెండు గ్యారెంటీలు కూడా అనుకున్న టైంకు అమలు చేస్తారనే నమ్మకం మాకుంది. మా సీఎం గారు చేస్తారు కూడా.
ఇప్పుడు మాజీ మంత్రి మల్లారెడ్డి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తానని అంటున్నారు. నా మీద ఎటువంటి ఆప ఆరోపణలు లేవు, నేను అవినీతి అనేది ఉత్తుత్తి మాటలే అని చెప్పేసి ఆయన అన్నటువంటి మాటలు ఇప్పుడు సర్వత్రా చర్చకు దారితీస్తున్నాయి. వీటిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
మల్లారెడ్డి గారికి పాపం ఆయన మరి పెద్ద ఏజ్ అయిపోయింది. నేను చెప్పాలంటే కూడా నాకే కొంచెం అసలు ఆయన ఒక మినిస్టర్ ఉండే మినిస్టర్ ఉండే మినిస్టర్ ఉండి ఒక చిల్లర కాని లెక్క ఎగురుతుండే, డ్యాన్సులు చేస్తుండే. ఒక మినిస్టర్ చేసే పనులు అవి. ఆయన మీద అవినీతి ఉందని అందరికీ తెలుసు.
రాబోయే రోజులలో బయట పడుతుంది, ఎందుకు తొందరపడదాం, చూద్దాం. ఆయన ఎంపీగా చేస్తాడా? చేయమను, మంచిదే కదా. చేసి ప్రజల్లో వస్తే తెలిసిపోతుంది కదా. మొన్న అది ఎందుకు గెలిచిండో మాకు కూడా తెలుసు, అందరికి తెలుసు. ఇప్పుడు ఎంపీగా చేయమను, ఎక్కడ మల్కాజ్గిరి నుంచి చేస్తాడా? మల్కాజ్గిరి నుంచి చేస్తే ఇంకా చాలా సంతోషం. ఆయన గెలిస్తే తెలిసిపోతుంది అప్పుడే ఆయన అవినీతి అవినీతి పరుడా మంచివాడా అనేది జనాలు చెప్తారు కదా.
ఇప్పుడు నేను క్లీన్ చిట్ ఉన్నా, నేను కావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఆరోపణలన్నీ చేస్తుంది. ఎక్కడ మేము అవినీతికి పాల్పడలేదు, కష్టపడ్డా పాలమ్మినా పూలమ్మినా అని చెప్పేసి ఈ సోది ఎంత చెప్తాను. నిజమా ఈ సోది? మరి ఏంది
మేము కూడా, నేను కూడా ఊర్లో, మాది శంకరాపురం గ్రామము, నేను వ్యవసాయం చేసిన, నేను బర్రెకు పాలు వెతికిన, ఆవుకు పాలు వెతికిన, ఒక్క పూటకు ఎనిమిది లీటర్లు ఇస్తుండని ఆవు. కానీ మరి నేను మల్లారెడ్డి లెక్క కాలేదే. ఏ మనిషి అయినా ఇప్పటిదాకా వ్యవసాయాలు చేసిన వ్యవసాయదారులు ఎవరైనా మల్లారెడ్డి లేక ఉన్నవాళ్ళు లేక తయారైనరా? వ్యవసాయాలు చేసుకున్న వాళ్ళు అక్కడనే ఉన్నారు, ఊర్లలోనే ఉన్నారు. ఏదన్నా అవినీతి చేస్తేనే ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటివి అవుతాయి. ముఖ్యంగా మాకు తెలిసింది ఏంటంటే మల్లారెడ్డి ఈరోజు కావడానికి కారణము జయలలిత గారి ఆస్తులన్నీ ఆక్రమించుకొని అక్కడ ఏం జరిగిందో ఏం చేసిందో ఆ భగవంతునికి తెలియాలి, భగవంతునికి తెలియాలి. కానీ మల్లారెడ్డి తన సొంతంగా కష్టపడి చేసింది ఏం కాదు. ఒకవేళ పాలు అమ్మిండు సైకిల్ దొక్కిండంటే ఏమి చేయకపోతే అలాగే పాలు అమ్ముతుండే, అలాగే సైకిల్ దొక్కుతుండే.
ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అసలు పాలనలో అసలు విజయం సాధించదు, మొత్తం కూలిపోతుంది, అసలు పాలన అనేది ఉన్నదా లేదా అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్నారు కేసీఆర్.
కేసీఆర్కు పాపం పెద్దవాడయిండు. మొన్న మాకు తెలిసిన న్యూసు, అతను పడిపోలేదు ఇంట్లో, అల్లుడు బిడ్డ కొడుకు కలిసి నూకేసిండ్రని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. మేము కూడా అది నిజమే అనుకుంటున్నాం. ఎందుకంటే కొడుకును సీఎం చేయలేదని బాధ ఒకటి, బిడ్డను మినిస్టర్ చేయలేదని బాధ ఒకటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అట్లా చేసిర్రు అనేది ప్రజల నాడి మేము వింటున్నాం. అది నిజమా అబద్ధమా భగవంతునికి తెలియాలి. కానీ కేసీఆర్ గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన కాంగ్రెస్ని విమర్శించేటప్పుడు పదేళ్ళ నుంచి నేను దళిత సీఎంను చేస్తా అన్నాడు, చేసిండా? దళిత బంధు ఇస్తాడు, ఎంతమందికి ఇచ్చిండు తెలంగాణ స్టేట్లో? తర్వాత మూడు ఎకరాల భూమి ఇస్తానడు, ఎంతమందికి ఇచ్చిండు చూపిమాను. ఇలా కాంగ్రెస్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు.
కాంగ్రెస్ ఇచ్చిన భూములను తీసుకున్నారు వీళ్ళు. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు దళితులకు భూములు ఇచ్చి అప్పుడు పట్టాలు ఇచ్చిర్రు, రిజిస్ట్రేషన్ చేయలేదు. ఆ భూములను ధరణి అని తీసుకొచ్చి ఆ ధరణిలో ఎక్కియకుండా ఆ పట్టాలను ఇవాళ కేసీఆర్ గారిని ఊర్లలో ఈ దళితులు వీళ్ళందరూ ఎందుకు ఒడగొట్టిర్రు? అందుకే ఆ భూములన్నీ గుంజుకొని వందల వందల ఎకరాలు, వేల వేల ఎకరాలు చేసుకున్నందుకు జనాలు ఒడగొట్టిర్రు ఊర్లలో.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద కేసీఆర్, కేటీఆర్లు చాలా విమర్శించారు. ఇప్పుడు నిన్న జరిగిన మల్లాపూర్లో జరిగినటువంటి సభలో కూడా కేటీఆర్ చాలా చాలా ఘాటుగా సమాధానం చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నిలవదు, దాన్ని భూస్థాపితం చేస్తామన్నట్టుగా మాట్లాడారు. దీని మీద ఏమంటారు?
కేటీఆర్ అసలు చదువుకొని మాట్లాడుతున్నాడా, చదువుకోకుండా ఒక పల్లెటూరు లేక మాట్లాడుతున్నా నాకు అర్థమవుతలేదు. అసలు ఆయన చేతులు ఏముంది చేయడానికి? ఏముంది చెప్పండి? ఆయన మినిస్టర్ ఉన్ననాడు ఒకరికి అపాయింట్మెంట్ ఇవ్వలే, ఒకరికి కలవలే. ఇవాళ ఓడిపోగానే జనాలను వచ్చి అమరించుకోవడము, ఆటోలలో పోవడము, జనాలను కలవడం ఓకే, మంచిదే, తెచ్చుకొని ఇంకా మంచిగా ఉండి మంచి పని చేయండి. మంచి పని చేసి జనాలలో మంచిగా పేరు తెచ్చుకొని రేపు నెక్స్ట్ ఎలక్షన్లో గెలవండి, మేము వద్దంటలేము కదా. నువ్వు ఇప్పుడే పడిపోతుంది పడిపోతుంది అంటే నీ ఉద్దేశం ఏంటి? అంటే జనాలను కొంత బాగా పైసలు మొత్తం తెలంగాణను ముంచి పైసలు సంపాదించారు కదా, ఆ పైసలు పెట్టి కొందామనా జనాల ఎమ్మెల్యేలు? మీ ఆలోచన అదే కదా. ఇంతకుముందు మీ నాన్న అదే పని చేసిండు. కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళను, తెలుగుదేశంలో గెలిచిన వాళ్ళను అందరిని కొనుక్కొని అలా కలుపుకున్నాడు, గంప గుత్తగా కలుపుకొని వాళ్ళకి మినిస్టర్లు కూడా ఇచ్చిండు. అంటే ఇప్పుడు మీ ఉద్దేశం అదేనా? కానీ ఇప్పుడు ప్రజలు ఊరుకోరు, మీ ఇండ్ల కాడ వచ్చి మిమ్మల్ని బట్టలు కూడా కొట్టి కొడతారు. ఎందుకంటే ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. ఆ రోజు ప్రభుత్వం మీద ఉంది, మిమ్మల్ని ఎన్నుకున్నారు కనుక మీరు ఏం చేసినా నడిచింది. ఒకవేళ ఆ రోజు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మీరు అట్లా చేస్తే ఆ రోజే కొడుదురు. కానీ కాంగ్రెస్ వాళ్ళు పోయినరు కనుక పోతే పోయినరులే, ఇంకా ముందర ఉన్నది కదా, ఇవాళ పోయేటోడు పోయిండు, ఉన్నోళ్ళు సరే పనిచేసి కాంగ్రెస్ని ఈరోజు గెలిపించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేవంత్ రెడ్డి యొక్క ఆయన గవర్నమెంట్ను ప్రజా పాలనగా చేస్తాడని ప్రజలు నమ్మి ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి రేవంత్ రెడ్డిని గెలిపించారు.
ఇప్పుడు అవినీతి జరగలేదు, అసలు అవినీతి జరిగితే తెలంగాణ ఇంత అభివృద్ధి ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కేవలము కాంగ్రెస్ ప్రభుత్వము కుట్రపూరితంగానే ఇది చెప్తుంది, ప్రజల్ని మోసం చేస్తుంది అని అంటున్నారు.
అవినీతి జరగలేదని వాళ్ళు అంటున్నారు. నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. యాదాద్రి దగ్గర చాలా పనులు చేసారు కాంట్రాక్టర్లకు ఇచ్చి. చేసిన పది రోజులకే వర్షం కొట్టి రోడ్లన్నీ కుంగిపోయినాయి. అది మీరు పేపర్లో వచ్చింది, మీరు రిపోర్టర్లు మీకు తెలియదా? మీరు చూడలేదా? ఎట్లా జరిగింది? రెండవది, కాళేశ్వరం కట్టించినామని చెప్తున్నారు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ టీం వచ్చే అక్కడ కుంగిపోయిందని చెప్తున్నారు కదా. కాళేశ్వరంలో నీళ్ళు లేవు కదా, ఇప్పుడు కాళేశ్వరం నింపితే అది కొట్టుకపోతుంది అంటున్నారు కదా మీరే. మరి అవినీతి జరగలేదని అంటే మేమేం చెప్పాలి? ఇది కళ్ళకు కనిపిస్తలేదా? డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించారు, ఇప్పుడు మల్లాపురంలో కట్టించిర్రు, ఇక్కడ మన సాయిబాబా నగర్లో కట్టించారు. అవి ఎందుకు అలాట్ చేయలేదు? అవి ఎందుకు మీరు ఇన్ని రోజులు అలాట్ చేయలేదు అంటే అందులో అవినీతి జరిగిందే కదా. అవన్నీ పాడుపడుతున్నాయి ఇప్పుడు మీరు కట్టించినాయి. ఇక్కడ ఒక దగ్గర డబుల్ బెడ్రూమ్లు కట్టించిర్రు, మీదకెళ్ళి మీరు చెత్తులు పోస్తే ఆ చెత్తులలో వర్షం కొడితే ఉసుక తేలి నీళ్ళు కారుతున్నాయి. మీరు అది అవినీతి కాదా? మీరే ఆలోచించండి.
మరి మీ ప్రభుత్వం వచ్చే వరకు ఎందుకు వెయిట్ చేసిండ్రు? అప్పుడే ఎందుకు వీటన్నిటిని ప్రశ్నించలేదు?
ప్రశ్నించాం కదా, మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ప్రతి డబుల్ బెడ్రూమ్ దగ్గరకు పోయి ప్రశ్నించినాం కదా. అసలు ప్రజాస్వామ్యం ఉంటే కదా తెలంగాణ వచ్చినాక. కాంగ్రెస్ గవర్నమెంట్లో అంత అదున్నా కానీ బలమున్నా కానీ ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేది. ఆ రోజు ప్రజాస్వామ్యం లేకుంటే ఈ కేసీఆర్ గారు, ఈ రేవంత్ హరీష్ గారు ఎక్కడొచ్చి ధర్నాలు చేసేవాళ్ళండి? ధర్నా చౌకాన్ని కట్టించి ధర్నా చేసినాం. అసలు తెలంగాణ వచ్చినాక ఇళ్ళలారా చేయబడుతుంది, రోడ్డు మీదకి రానియకపోతుంది, పోలీసు వాళ్ళను మీ చేతిలో పెట్టుకుంటుంది. ఒక్క డిపార్ట్మెంట్ అన్న డిపార్ట్మెంట్ లాగా ఉందా? మీ సొంత జాగీర్లాగా అది ఏది టీపీ ఐఐసి ఎగ్జామ్స్ పెట్టి కవిత అపాయింట్మెంట్లో ఆర్డర్లు ఇచ్చింది కదండి. ఆ జనార్దన్ రెడ్డిని పెట్టుకొని పాపం జనార్దన్ రెడ్డి మంచోడు, అతన్ని బదలాం చేసిరు కదా. ఏం చేయకుండా ఇంకా అవినీతి ఏం కావాలి మీకు?
ఇప్పుడు ఈ అవినీతికి ఇప్పుడు brs పాల్పడిందని అంటున్నారు. మరి వారిని అరెస్ట్ చేసి జైల్లోకి పంపిస్తారా మీ గవర్నమెంట్?
ఏది కానీ ప్రజాస్వామ్యంగా తర్వాత లా ప్రకారంగా తప్పు చేసిందని నిరూపితమైతే తప్పకుండా అరెస్ట్ చేస్తారు. ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. గో కౌంటింగ్ స్టార్ట్ అయింది, కాంగ్రెస్ లీడింగ్ ఉందని తెలిసంగానే పాపం ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఆ మినిస్టర్ గారు ఫైళ్ళన్నీ తీసుకుపోతున్నారు కదా, మీరు విన్నారు కదా, పేపర్లలో మీరే రాసిర్రు కదా, పత్రికా విలేకరులు మీరే కదా, ఇంకా మరి ఇది ఇది సరిపోదా? ఎందుకు తీసుకెళ్ళాలి అంటే తప్పులు ఉంటేనే కదా. మరి అది ఆలోచించారా మీరు?
అంటే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళనందరినీ ఇప్పుడు జైలుకు పంపిస్తారా, లేకపోతే ఏమైనా రాజకీయ ఒప్పందం కనుక జరిగితే అట్లాంటివన్నీ మరుగున పడేటువంటి ఛాన్స్ ఉంది కదా. మరి
మా రేవంత్ రెడ్డి గారు నిక్కచ్చిగా పోదలుచుకున్నాడు, ప్రజలకు న్యాయం చేయదలుచుకున్నాడు. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలడు. ఎటువంటి వాళ్ళైనా సరే, ఈవెన్ కేసీఆర్ అయినా సరే, కేటీఆర్ అయినా సరే, ఇంకెవరైనా సరే తప్పు చేసిన వాళ్ళను వదలడు. ఆ తప్పును ప్రజల ముందల ప్రూవ్ చేసి తర్వాత చట్ట ప్రకారం ఏ చర్య తీసుకోవాలో ఆ చర్య తీసుకుంటారు.
ఏమైనా రాజకీయ ఒప్పందాలు కనుక జరిగితే మరి ప్రజల్ని మోసగించినట్టుగానే అవుతుంది. ఈ మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందా?
రేవంత్ రెడ్డి గారు తప్పకుండా కట్టుబడి ఉంటారు. మీరు ఇంకొక ఇప్పుడు ఏప్రిల్లో ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్స్ మీద దృష్టి పెట్టి కొంచెం ఈ పరిపాలన మీద పూరా కంప్లీట్గా దృష్టి పెట్టలేకపోతున్నాడు. వీళ్ళు చేసిన అరాచకాల మీద దృష్టి లేక పెట్టలేకపోతున్నాడు. ఎంపీ ఎలక్షన్స్ కాగానే తప్పకుండా వీళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వస్తాయి, బయటకు తీసుకొస్తాడు. చట్ట ప్రకారం ఏ చర్యలు జరగాలో ఆ చర్యలు జరుగుతాయి. రేపు ఎంపీ ఎలక్షన్లో బీజేపీకి కాంగ్రెస్కే ఫైట్ ఉంటుంది, బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు. ఇది చూసుకోండి మీరు, మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు మాట్లాడండి.
ఇప్పుడు brs పార్టీ పెద్దలు సంపాదించినటువంటి ఆస్తుల గురించి మీరేమంటారు?
వాళ్ళ ఆస్తులు ఎన్ని సంపాదించినరో నాకు కొన్ని తెలుసు, ఎక్కడెక్కడ ఏరియాలో కూడా సంపాదించినరో కూడా తెలుసు. కానీ దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడేంత స్థాయి నాది కాదు. మా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వాటిని బయటకు తీస్తారు. కవిత గారు పాపం చాలా మాట్లాడుతుందండి. ఇప్పుడు జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని ఆమె కంచె ఐలయ్య గారికి కూడా ఫోన్ చేసిందండి. కానీ పదేళ్ళు వాళ్ళ నాన్ననే సీఎం కదండి, ఒక్క సెకండ్లో పెట్టొచ్చు కదా జ్యోతిరావు గారు పూలే విగ్రహము. ఇవాళ ఎందుకు యాదొస్తున్నది అంటే వాళ్ళు చేసిన అవినీతి మర్చిపోవాలి అని ఇదొక బయటకు తీసుకొచ్చి దీని మీద ప్రజలను డైవర్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇది
మరి పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే brs మరి వాళ్ళ యొక్క అవగ అవకతవకలన్నింటినీ మీ ప్రభుత్వం బయట పెడుతుందంటారా?
తప్పకుండా బయట పెడుతుందండి. ఏది ఏమైనా మా రేవంత్ రెడ్డి గారు, ఆయనకు ఒక బిడ్డ ఉంటే పెళ్ళి అయిపోయింది, ఇద్దరే ఉన్నారు భార్యాభర్తలు. ఇప్పుడు ఆయనకి ఏం అవసరం లేదు, సంపాదన అనే అవసరం లేదు. ఇప్పుడు పబ్లిక్ సేవ చేయాలనేదే ఉంది అతనికి.
ఈ ఇప్పుడే కాదు, అతను సీఎంగా ఉండాలి అనేది ఆలోచన ఉంది. పబ్లిక్కు, ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అవినీతి పరుల భర్తం పడతాడు, ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఏ ఆశలు లేవు, సంపాదన కూడా అవసరం లేదు. అతనికి ఇప్పుడు ఎవరు లేరు, తన పని తను చేస్తాడు, ప్రజలకు న్యాయం చేస్తాడు.
ఒక ప్రశ్న, ఇప్పుడు మీ స్థాయికి తగ్గింది కాకుండా కూడా ఒకటి, అవినీతి అనే విషయానికి వస్తే ప్రతి డిపార్ట్మెంట్లోనూ అవినీతితో కూరుకుపోయింది. అటు రవాణా శాఖ నుంచి మొదలుకొని రిజిస్ట్రేషన్ కార్యాలయం, ఆ తర్వాత జిహెచ్ఎంసీ కార్యాలయంలో అన్నిట్లోనూ పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
ఈ అవినీతి జరుగుతుంది, మేము కూడా చూసాం. పదేళ్ళు పనికిరాని వాళ్ళంతా కూడా టీఆర్ఎస్ brs పేరు చెప్పుకొని చేశారు, మాకు తెలుసు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు వచ్చారు, అఫీషియల్స్ను మొదలు చక్కగా చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూడండి, కొత్తకోట శ్రీ శ్రీనివాసరెడ్డి గారిని తెచ్చాడు. ఆయన ఎంత స్ట్రిక్ట్ ఆఫీసర్ అంటే అలాంటి ఆఫీసర్లు రావాలి. ఇంకోటి మహాంతి, అవినాష్ మహాంతి ఎవ్వరికి వినడు, మినిస్టర్లకు కూడా వినడు. అలాంటి ఆఫీసర్లు కావాలనే రేవంత్ రెడ్డి గారు ఎవ్వరి పైరవి చేసినా వినకుండా స్ట్రిక్ట్ ఆఫీసర్లు కావాలని తీసుకొచ్చాడు. మన దగ్గరికి కూడా రాచకొండకు సుధీర్ బాబుని తీసుకొచ్చాడు. వీళ్ళంతా స్ట్రిక్ట్ ఆఫీసర్లు, కరప్టెడ్ కాదు. వీళ్ళందరినీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు పనికిరాని శాఖలలో పడేసింది, అందుకే వాళ్ళందరినీ తీసుకొచ్చాడు. ఇప్పుడు వాళ్ళందరూ సరిగ్గా పనిచేస్తారు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా బాగుపడతాయని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు అక్రమాలకు పాల్పడిన మాజీ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మీద మీ ప్రభుత్వం ఎట్లా ఉంటుంది చెప్పండి?
మేము చెప్తున్నాను కదా, అక్రమాలకు పాల్పడిన అందరినీ మా సీఎం గారు, మా రేవంత్ రెడ్డి గారు ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్స్ తప్పకుండా వీళ్ళ అక్రమాలు బయట పెడతాడు, ప్రజలలా తీసుకొస్తాడు. అప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు. చట్ట ప్రకారము ఏం జరగాలనో అది జరుగుతుంది.
మరి ఇప్పుడు మొన్నటికి మొన్న ఫైళ్ళు దొంగతనం చేసినటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారా, లేకపోతే ఇవి ప్రభుత్వ పరంగా జరిగేటివి అని చెప్పేసి వదిలేసేటువంటి ఏమైనా ఛాన్స్ ఉందా?
మాకు తెలిసినంత మటుకు మా సీఎం గారి మెంటాలిటీ ఎలాంటిదంటే, తప్పు చేసిన ఎవరిని వదలడు, ఓపిక పడుతున్నాడు. ఎంపీ ఎలక్షన్స్ కాగానే ఒకటొకటి అన్నీ బయటకు వస్తాయి, ఆఫీసుల ఫైళ్ళు మాయం చేసిన వాళ్ళవి అందరివి పబ్లిక్లో తీసుకొస్తాడు. నిన్ననే ఛాలెంజ్ చేశాడు కదండి, ఎనిమిది తారీఖు నుంచి అసెంబ్లీ పెడుతున్నా, మీరు రండి, మీరు ఎంత మాట్లాడతారో మాట్లాడండి, మీ మైకులు కూడా కట్ చేయము, మీకు ఇద్దరికి మీరు ఎంతమంది మాట్లాడతారో వాళ్లకు నేను మా ఉత్తమే బదిలిస్తాము, మీకు కరెక్ట్గా జవాబు చెప్తాము అని నిన్ననే ఓపెన్ ఛాలెంజ్ చేసిండు కదా సీఎం గారు. దానికి సిద్ధంగా అమ్మాను.
తెలంగాణ ఉద్యమం కంటే ముందు brs ప్రభుత్వం అధికారంలో రాకన్నా పూర్వం వారి యొక్క ఆస్తుల వివరాలు ఏమన్నా ఎట్లా ఉండేది?
మాకు తెలిసినంత మటుకు మేము వింటున్నాం, ఎందుకంటే వీళ్ళని చూడలేదు. హరీష్ రావు గురించి మైనంపల్లి హనుమంతరావు గారే చెప్పిండు, లబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగేవాడవని. వాళ్ళ దాంట్లోనే ఎమ్మెల్యే ఉండే, వాళ్ళెంబడే పనిచేసిండు, అక్కడనే ఎంపీగా కూడా చేసిండు. మరి వాళ్ళు చెప్పిందే కదా వాళ్ళ దాళ్ళే. తర్వాత ఇక కేసీఆర్ గురించి అయితే అందరికీ మీకు కూడా తెలుసు, లేబర్ మినిస్టర్ ఉండే సెంట్రల్ గవర్నమెంట్లో, అప్పుడు ఒక కేసు అయింది ఆయన మీద. మరి ఇంకా కేసు ఇంకేం లేదు, ఏమవుతుందో అది కూడా నడుస్తున్నట్టు ఉంది మాకు తెలిసినంత మటుకు. మొన్న పేపర్లో చూశాను, అది కూడా వస్తాయి ఒకటొకటి అన్నీ బయటకు వస్తాయి. దాని గురించి తొందర ఎందుకు? వీళ్ళ కేటీఆర్ గారు పాపం చాలా మాట్లాడుతున్నాడు. పాపం కేసీ కేటీఆర్ గారు ఏం చదువుకున్నారు, యుఎస్లో పోయి చదువుకున్నప్పుడు కొంచెం చదువుకున్న నాలెడ్జ్తోని మాట్లాడాలి. అప్పుడే వచ్చి రెండు నెలలు కాలేదు, వంద రోజులు కాలేదు, మీ గవర్నమెంట్ పడేస్తాము అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి మాకు అర్థం అవ్వట్లేదు. పడేస్తాము అంటే ఎట్లా, ఏం చేసి పడేస్తారు అంటే మీ దగ్గర పైసలు ఉన్నాయని అహంకారమా ఏంటి మీ ఉద్దేశం? అది జనాలకు చెప్పండి. ఎట్లా పడేస్తారో పబ్లిక్ చెప్పండి, అప్పుడు పబ్లిక్ చెప్తారు మీకు జవాబు. ఏదో క్యాడర్ను పెట్టుకొని మీటింగ్లు పెట్టి మీ క్యాడర్లో మాట్లాడినట్టు కాదు. తొందరపడకండి, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మీరు పని చేయండి. కాంగ్రెస్ పని చేయకపోతే ఈ పని కాంగ్రెస్ చేయలేదని ప్రజల్లోకి పోండి, మేము వద్దంటలేము. కాంగ్రెస్ చేయని పనిని ప్రజల్లో తీసుకొచ్చి మీరు ప్రజలలో పోయి ప్రజల్లో పేరు తెచ్చుకొని గెలవండి, మీరు సీఎం కండి, మేము వద్దంటలేము. పడిపోతుంది, పడేస్తాము. తెల్లారే గవర్నమెంట్ వచ్చిన తెల్లారే వాడొకడు వరంగల్ శ్రీహరి అంట, అసలు ఏంటి ఆయన తెలుగుదేశంలో గెలిచే, తెలుగుదేశంలో మినిస్టర్ ఆయే, ఆడికెళ్ళి అల్లవాయే, అల్లకెళ్ళి వాళ్ళిద్దరు కొట్లాడిరి, తెల్లారే గవర్నమెంట్ పడేస్తామంటే అసలు ఏంటి ఇలా వీళ్ళ వీళ్ళ ఉద్దేశాలు ఏంటి? ప్రజలంతా అదంటారా, వీళ్ళ ఇండ్ల కాడ బట్టలు ఇడిచి కొడతారు ప్రజలు. ఆ దినం తొందరలోనే వస్తుంది. వీళ్ళు కానీ అట్లా చేస్తే వీళ్ళు కాముగుండి, మేము వద్దంటలేం, ప్రజల్లో ఉండి కాంగ్రెస్ చేయని పనులను చెప్పండి, కాంగ్రెస్ మీద వ్యతిరేకత తీసుకురండి, అప్పుడు మిమ్మల్ని అందరూ మంచోళ్ళు అంటారు. కానీ ఇలా గవర్నమెంట్ పడేస్తాము, ఉండదు, చేయది అంటే ఇది ప్రజల చాలా మీరు తప్పు మాట్లాడుతున్నారు. ఈ తప్పులు మాట్లాడేది బంద్ కండి.
మొత్తం మీద brs ప్రభుత్వం, గత brs ప్రభుత్వం చేసినటువంటి పనుల మీద మీరు ఎటువంటి అభిప్రాయానికి వస్తున్నారు అది చెప్పండి.
brs తప్పు చేసిందనే కదా ప్రజలు ఇవాళ కాంగ్రెస్ను గెలిపించారు. ఆ రోజు కాంగ్రెస్ను తప్పు చేసిందని బీఆర్ఎస్ను గెలిపించారు. తప్పు చేసిందని బీఆర్ఎస్ను గెలిపించినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ గురించి ఊకే మాట్లాడొద్దు. ఇవాళ brs తప్పు చేసిందని కాంగ్రెస్ గెలిపించారు. కాంగ్రెస్ వాళ్ళ ఊకే brs గురించి మాట్లాడతలేము మాట్లాడతలేము. ఇప్పుడు మేము తప్పు చేసినాం అనుకో, ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు. మా గవర్నమెంటు, మా సీఎం గారు, మా మినిస్టర్లు తప్పు చేసారు అనుకో, ప్రజలు మిమ్మల్ని గెలుస్తారు. ఇప్పుడు వాళ్ళు తప్పు వాళ్ళు చేసిన తప్పులను మీరు ప్రజల్లో తీసుకుపోండి, మేము వద్దంటలేము కదా.
ఓకే, అయితే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి తప్పులు చేయకుండా ప్రజాపాలన దిశగా కొన్ కొనసాగుతుంది అని అంటారా?
తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు ప్రజాపాలన దిశగా వెళ్తుంది అని మాకు గట్టి నమ్మకము. ఎందుకంటే మా సీఎం గారు, మా రేవంత్ రెడ్డి గారు అలా మాట్లాడి అలా ప్రజలకు చెప్పే ఇవాళ గవర్నమెంట్లో వచ్చిండు. చాలా కష్టపడి కాంగ్రెస్ని ఈ స్థితికి తీసుకొచ్చాడు. తప్పకుండా కాంగ్రెస్ని ఇక ముందు కూడా ముందుకు తీసుకెళ్తాడు. కాంగ్రెస్ brs అంటున్నారు కదా, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కు brs అనేది ఉండదండి, బీజేపీ కాంగ్రెసే ఉంటుంది. మీరు చూడండి, ఎంపీ ఎలక్షన్ అయిపోని మీరే చూస్తారు. ఇప్పటిదాకా ఎందుకు తొందర ఎందుకు పడదాం, మేము మాట్లాడం, చూస్తాం, జరిగేది చూస్తాం. మేము అది చేస్తాం ఇది చేస్తామని మేము అనం, జరిగేది చూస్తాం. తప్పకుండా జరిగేది జరుగుతుంది, జరిగేదాన్ని ఎవరు ఆపలేరు, కేసీఆర్ కానీ ఎవరు కానీ ఆపలేరు. ఎందుకంటే కాంగ్రెస్ దురదృష్టం ఏంటంటే రాజశేఖర రెడ్డి చనిపోవడం కాంగ్రెస్ దురదృష్టము. టీఆర్ఎస్ అనేది ఉండకపోతుండే. ఈ హరీష్ రావు గారు వీళ్ళందరూ ఆ రోజు కాంగ్రెస్లోకి పోయడానికి రెడీగా అయ్యారు, మాకు తెలుసు, మేమున్నాము. కానీ ఆయన చనిపోవడము, ఈ కేసీఆర్ గారు సారీ కేసీఆర్ గారు చేసిన నిరాహార దీక్షకు మా ఆ నిరాహార దీక్ష చేస్తే అట్లనే ఊరుకుంటే ఏమయ్యేది కాదు. కానీ మా రోశయ్య గారు అనవసరంగా అరెస్ట్ చేసి పెద్ద కంపు కంపు చేసి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఆయన అరెస్ట్ చేసుకొని నిరాహార దీక్ష చేసుకుంటే ఎన్ని దినాలు చేసుకుంటాడో చేసుకొని ఊరుకుంటే నాలుగు దినాలకు ఆయనే లేచిపోతుండే. రోశయ్య గారు చేసిన తప్పు వల్ల ఇవాళ కాంగ్రెస్ అనుభవించింది, పదేళ్ళు అనుభవించింది చాలు. ఇప్పుడు అలాంటి పని చేయరు. మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అలాంటి పని జరగదు, ప్రజలకు మంచి జరిగే పనే జరుగుతుంది అని మా నమ్మకము, మా విశ్వాసం.
ఇది ప్రజాపాలన దిశగా కొనసాగుతున్నటువంటి రేవంత్ సర్కార్ ప్రభుత్వానికి ఎటువంటి డోకా లేదని చెప్పేసి వారి మాటల్లో అర్థ అర్థమవుతుంది. అయితే ఏది ఏమైనా సరే ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినను brs పార్టీకి వాటికి గట్టిగానే బుద్ధి చెప్తాము. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం అంటే, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటో, అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తామని చెప్పేసి వారు గంటపథంగా చెప్తున్నారు.